విదేశాల నుంచి kuwait ఎవరైతే వస్తున్నారో వారైతే మాత్రం ఈ వీడియో ఖచ్చితంగా అయితే చూడాలి, లేకపోతే ఇబ్బంది పడతారు. ఈ రోజు అయితే ఒక ముఖ్యమైన అప్డేట్తో మీ ముందుకైతే వచ్చేసాను. Hi everyone, welcome to my channel. Kuwait ఆరోగ్య శాఖ మంత్రి డాక్టర్ అహ్మద్ అల్ అవాది ఒక జీవోనైతే జారీ చేశారండి. అది ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా అయితే చూడండి. ఇది వరకు విదేశాల నుంచి వచ్చేటప్పుడు మనకు ట్యాబ్లెట్స్ తీసుకొచ్చేటప్పుడు మనడివి కానీ పక్కవారు కానీ మన బంధువులకి కానీ ఇలా ఎలా పడితే అలా తీసుకొచ్చేవాళ్ళము. ఒకప్పుడు అలాంటి ఇబ్బంది అయితే ఏం లేదు. ఇప్పుడైతే అలా కాదని చెప్పేసి ఈ జీవోలు అయితే ఉంది. అది ఏంటనైతే మీకైతే చెప్ విదేశాల నుంచి వచ్చేటప్పుడు మీరు మెడిసిన్స్ తీసుకొస్తున్నారా, పదహైదు రోజుల కంటే ఎక్కువ అంటే వన్ మంత్ కానీ two months one and half month ఇలా ఇంత సరిపడా మందులు మీరు తీసుకొస్తున్నారంటే ఖచ్చితంగా మీరు kuwait నుంచి ఆమోదం పొందిన మెడి మెడికల్ అయితే ఉంటాయండి. వాటిలో మీరు తప్పకుండా అటెస్టేషన్ అయితే చేయించాలి. అంటే మీకు సంబంధించింది ఏదైతే తీసుకొస్తున్నారో మందులు అవి వన్ మంత్ కావచ్చు, వన్ అండ్ హాఫ్ మంత్ కావచ్చు, దానికి సరిపడా మీరు అటెస్టేషన్ అయితే చేయించాలి. మీరు తీసుకొచ్చేటప్పుడు పదహైదు రోజులకు లేదా పదహైదు రోజుల కంటే తక్కువగా సరిపడా తీసుకొచ్చారంటే మందులు, దానికైతే అటెస్టేషన్ అయితే అవసరం లేదని చెప్పేసి ఈ జీవోలో మెన్షన్ చేయడం జరిగింది. సో ఎవరైనా సరే ఎక్కువ తీసుకురావాలనుకుంటే ఖచ్చితంగా అటెస్టేషన్ అయితే ఉండాలి. ఇక మీదట ఎక్కువ ట్యాబ్లెట్స్ అయితే తీసుకురావద్దు. తీసుకువచ్చి ఎయిర్పోర్ట్లో అయితే ఇబ్బంది పడతారు. ఖచ్చితంగా వాళ్ళు చెక్ చేయడం జరుగుతుంది. మీ అటెస్టేషన్ ఉంటే మాత్రం మిమ్మల్ని అలౌ చేస్తారు. ట్యాబ్లెట్స్ తీసుకురావడం తప్పనిసరి అయితే ఖచ్చితంగా అటెస్టేషన్ చేయించి ఇబ్బందుల నుంచి బయటపడండి.